Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుత ప్రభుత్వానికి వంత పాడుతున్నటువంటి పత్రిక, ముఖ్యంగా ప్రభుత్వ పత్రిక అని చెప్పుకున్నటువంటి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఈరోజు మూడు వార్తలను ప్రముఖంగా బ్యానర్ ఐటెంగా ప్రచురించింది. అయితే దీని మీద నిజంగా వీరు అన్ని విషయాలు రాకపోయినప్పటికీ ఒక్కొక్కసారి రాష్ట్రంలో జరుగుతున్న కొన్ని పరిస్థితులు మాత్రం మరి యాదృచ్ఛికంగా రాస్తున్నారా లేదంటే కావాలని రాస్తున్నారో తెలియదు, కానీ కొన్ని కొన్ని వార్తలు మాత్రం రాష్ట్రంలో నిజంగానే జరుగుతున్న వార్తలను వీరు రాస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఈరోజు వీరు రాసినటువంటి వార్త మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు, స్క్రీన్ మీద కూడా ఇస్తాం. వీరు రాస్తున్నది తరలి వెళ్ళిపోతున్న జనం. కర్నూలు జిల్లా కోసగి మండలం చింతకుంట గ్రామం నుంచి తెలంగాణలోని వికారాబాద్ జిల్లాకు వలస వెళుతున్న కర్నూలు జిల్లా రైతులు. కర్నూలు జిల్లాలో మొదలైన వలసలు, తరలి వెళ్ళిపోతున్న జనం. ఊళ్ళను ఊళ్ళను వదిలేసి వెళుతున్న రైతులు, రైతు కూలీలు. తెలంగాణ గుంటూరులోని ప్రాంతాలకు పత్తి తీతకు వలస వెళ్ళిపోతున్న రైతన్నలు, పిల్లలను వెంట తీసుకుని వెళ్తున్న రైతులు. అత్యంత బాధాకరమైన విషయం. పాఠశాలల్లో తగ్గిపోతున్న హాజరు, సాగునీటి ప్రాజెక్టులతోనే వలసలకు అడ్డుకట్ట అంటూ వార్త రాసింది. ధరలేక ఉల్లి కన్నీళ్లు పెట్టించింది. వర్షాలకు తెల్ల బంగారం నల్లబారింది. అధిక వడ్డీలకు అప్పు తెచ్చి సాగు కోసం పెట్టిన పెట్టుబడి మట్టిపాలైంది. ఊళ్ళో పనులు లేవు, కుటుంబ పోషణకు దారి లేదు. పొట్టకూటి కోసం పల్లె జనం వలసబాట పడుతున్నారు. పదుల సంఖ్యలో ఊళ్ళు ఖాళీ అవుతున్నాయి. వందల సంఖ్యలో కుటుంబాలు తరలి వెళుతున్నాయి. జనం లేక పల్లె సీమలు బోసిపోతున్నాయి. ఇళ్లకు తాళాలు దర్శనమిస్తున్నాయి. ఇది కర్నూలు జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల్లో పరిస్థితి. ముఖ్యంగా మనం ఒక సినిమా ఉంటుంది, కుబుసం సినిమా చూడొచ్చు. పల్లె కన్నీరు పెడుతున్నదనే పాట చూస్తే కన్నుకు కట్టినట్టుగా ఆ పాట ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రిక రాసిన వార్తను మాత్రం నిజంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2025లో కూడా తను నివసిస్తున్న గ్రామంలో పని దొరకక వేరే ప్రాంతాలకు వలస వెళుతున్న పరిస్థితి ప్రస్తుతం ఉంది అని చెప్పేసి ఇది మనం చెప్తున్న మాట కాదు, ప్రభుత్వ దినపత్రిక క్లియర్ కట్గా రాసిందే. అంటే దీనిని మనం ఎలా చూడాలి? అభివృద్ధి చెందామంటే ఎలా అభివృద్ధి చెందామని. అది కర్నూలు జిల్లా కోసిగి మండలం చింతకుంట గ్రామం. ఆ గ్రామం నుంచి ఒకే ఒక్క రోజు 200 నుంచి 500 మంది రైతులు రైతు కుటుంబాలు వలస వెళ్ళిపోయినాయి. వీరిలో ముఖ్యంగా 50 నుంచి 100 మంది విద్యార్థులు, ప్రభుత్వ బడులలో చదువుకున్నటువంటి విద్యార్థులు కూడా ఉన్నారని చెప్పేసి ఈ పత్రిక రాసింది. చింతకుంటతో పాటు కోసగి, దుద్ది, చునబొంపల్లి, దొడ్డిబెల్గల్, సజ్జలగూడెం తదితర ప్రాంతాల నుంచి రైతన్నలు వలస వెళ్ళారని చెప్పి రాశారు. ముఖ్యంగా కిలో పత్తి తీస్తే 15 రూపాయలు వస్తాయని చెప్పేసి దానికోసం తెలంగాణ ప్రాంతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వలస వెళ్తున్నారంటే వందలాది కుటుంబాలు బతుకు జీవుడా అంటూ ముఖ్యంగా తెలంగాణలోని మహబూబ్ నగర్, వికారాబాద్ జిల్లాలకు, ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు వైపు వెళుతూ మంత్రాలయ, ఎమ్మిగనూరు, ఆలూరు, ఆదోని, కోడుమూరు, పత్తికొండ నియోజకవర్గాల నుంచి ఇప్పటికే 10,000 కుటుంబాలు పొట్ట చేతు పట్టుకొని సుగ్గివాటన సాగిపోయి ఉంటారని అనధికారిక అంచనా. అనధికారికంగా ఇంతమంది రైతులు వెళ్ళిపోయి ఉంటే అధికారికంగా ఎంతమంది వెళ్ళిపోయి ఉంటారో. దీంతో గ్రామాలన్నీ బోసిపోయి ఉన్నాయి. నిజంగా ఈ వార్త మాత్రం అత్యంత బాధాకరం. కర్నూలు జిల్లాలో 5.62 లక్షల ఎకరాల పత్తి సాగు చేస్తే అత్యధికంగా పత్తి సాగు చేసిన జిల్లా గుంటూరు జిల్లా, తర్వాత స్థానం దానిది. అయితే అధిక వర్షాలు ఎక్కువై చెట్లపై కాయలు నల్లగా మారిపోయి కుళ్ళిపోవడంతో అరకొర పత్తి చెంట మొలక రావడంతో రైతులు నష్టపోతున్నారని చెప్పేసి రాస్తూ ఈ నష్టాన్ని పూరించాలి, ఈ వలసలను తగ్గించాలంటే ఏం చేయాలి అంటే అనుకుంటూ ఈ వలసలు తగ్గాలంటే ప్రాజెక్టులు పూర్తి చేయాలని చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం గమనించవలసిన విషయం ఏంటి అంటే చింతకుంట నుంచి అనేక మంది రైతులు వెళ్ళిపోయారని చెప్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ రైతుకు ఉల్లి రైతు రోడ్ల మీద ట్రాక్టర్లతో ఉల్లి తెచ్చిపోస్తే ఈ ప్రభుత్వం పట్టించుకునిందా? పొగాకు రైతులు బేళ్లను తీసుకొచ్చి రోడ్ల మీద నిప్పులు అంటిస్తే ఈ ప్రభుత్వం పట్టించుకుందా? చిన్ని రైతులు లారీలతో తీసుకొచ్చి చిన్నికాయలు రోడ్ల మీద పోస్తే ఈ ప్రభుత్వం పట్టించుకుందా? శనగకాయలు తీసుకొచ్చి రోడ్ల మీద పోస్తే ఈ ప్రభుత్వం పట్టించుకుందా? మామిడికాయలు తీసుకొచ్చి ప్రభుత్వం మద్దతు ధర ఇవ్వలేకపోతా ఉంది మహాప్రభో అని చెప్పి రైతులు రోడ్ల మీద పోస్తే కనీసం చీమ కుట్టినట్టుగా లేని ఈ ప్రభుత్వం ఎక్కడ రైతన్నలకు అండగా ఉంది? 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విధ్వంసమైపోయింది, విధ్వంసమైపోయింది, విధ్వంసం సృష్టించాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకొచ్చిన ఈ పత్రికలో 2024లో వికసించింది, వికాసం వైపు పరుగులెత్తుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పి రాశారు. ఇదేనా వికాసం అంటే? ఇదేనా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గూగుల్ని తీసుకొస్తాం, ఏఐని తీసుకొస్తాం, క్వాంటమ్ వ్యాలీ అని చెప్తూ ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్లో జరిగేటువంటి ప్రపంచ క్రీడలు ముఖ్యంగా ఒలింపిక్స్ని కూడా తీసుకొచ్చి అమరావతిలో పెడతామని చెప్తా ఉన్నారు. మరి ఇదేనా ఒలింపిక్స్లు జరుపుతామని చెప్తున్నటువంటి ప్రభుత్వ పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వలసలను ఆపలేకపోతున్నారంటే 75 సంవత్సరాలు స్వతంత్రం వచ్చినటువంటి స్వతంత్ర భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక చోట నివసిస్తున్నటువంటి ఆ ప్రాంత రైతులకు, ఆ కూలీలకు అక్కడ తినటానికి తిండి దొరక, ఉండడానికి గూడు దొరక్క, కట్టుకోవడానికి బట్ట దొరక ఇతర ప్రాంతాలకు వలస వెళ్తున్నారంటే ఇది కదా దౌర్భాగ్యం అంటే. ఇదేనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెద్దలు సాధించిన వికాసం అంటే? సమాధానం చెప్పాలి. రైతన్నను ఆదుకోలేక, రైతు కూలీలను ఆదుకోలేకపోతే ఈ ప్రభుత్వం ఎక్కడ వికసించినట్టు, ఎక్కడ వికాసం సాధించినట్టు? అధికారంలోకి వచ్చిన 16 నెలల్లో 2,10,000 కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో పేద, బడుగు, మధ్యతరగతి రైతులను ఎక్కడ ఆదుకున్నది అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. ఏది ఏమైనప్పటికీ రాష్ట్రంలో ఇప్పటికి కూడా వలసలు అని చెప్పుకుంటున్నామంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి మరొకటి లేదు. రాష్ట్ర పెద్దలు, ప్రభుత్వ పెద్దలు దీనిని ఒకసారి ఆలోచించాలి. వికసించడం అంటే ఇదేనా? విధ్వంసం అంటే ఏంటి? వికసించడం అంటే ఏంటి అనేదానికి సమాధానం చెప్పవలసిన బాధ్యత వీళ్ళ మీద ఉంటుంది. అలాగే రెండో వార్తకు వెళితే ప్రభుత్వ బడికి మళ్ళీ కళ అని ఇంకొక వార్త రాశారు. ఇది కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఇక్కడ మనం చెబుతున్నట్టుగా వేలాది మంది రైతులు వలస వెళ్ళిపోతున్నారు. వీరితో పాటుకున్నట్టు అత్యంత బాధాకరంగా తినటానికి తిండి లేకపోవడంతో ఈ రైతులు వలస కూలీలుగా వెళుతూ వారితో పాటు గ్రామీణ ప్రాంతాల్లో చదువుతున్నటువంటి ప్రభుత్వ స్కూల్లో ఉన్న విద్యార్థులు కూడా వారితో పాటు తీసుకెళ్తూ ఉన్నారు. ఈ పిల్లలను కూడా మనతో పాటు తీసుకెళ్తే 100 రూపాయలు వస్తాయి కదనే ఉద్దేశంతో వందలాది మంది వెళ్ళిపోతున్నారనే వార్త ఈ పత్రిక రాసి దానిపైనే మళ్ళీ రాసింది ప్రభుత్వ బడికి మళ్ళీ కళ. ఏంటిది? ఏది నిజం? కిందనేమో వలస వెళ్ళిపోతున్నారు, వారితో పాటు పిల్లలు కూడా వెళ్ళిపోతున్నారని రాసి దానిపైనే మళ్ళీ ప్రభుత్వ బడికి మళ్ళీ కళ. ఏంటిది? ఈ ప్రభుత్వం మరి ఈ ప్రభుత్వ పత్రిక ఏది నిజమని ప్రజలకు ఏం చెప్పాలనుకుంటా ఉంది? అలాగే మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మరొక వార్త చెప్పిన వార్తను కూడా హైలైట్ చేసింది ఆంధ్రజ్యోతి దినపత్రిక. హైదరాబాదుకు ధీటుగా విశాఖ, భాగ్యనగరంలో IT అభివృద్ధికి 30 ఏళ్ళు, విశాఖను 10 ఏళ్లను ఆ స్థాయికి తీసుకెళ్తాం. సిఫీ ఏపీకి రప్పించడానికి 8 ఏళ్లు మంత్రి లోకేష్. 2047లో నాటికి విశాఖలో ట్రిలియన్ డాలర్ల ఎకానమీ, రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడుల్లో సగం విశాఖలోనే. CFAI data centre, open cable landing స్టేషన్కు భూమి పూజ చేసిన మంత్రి.
ఏఐకి, క్వాంటమ్ వ్యాలీకి విశాఖను ఎక్కడో చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వలసలు మరి ప్రభుత్వం కనిపించడం లేదా? క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదా? అధికారంలోకి రావడం కోసం అనేక అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మాఫియాతో అంటకాగి ప్రజలను గాలికి వదిలేసిందా అంటే అవుననే సమాధానం వస్తుంది. అత్యంత బాధాకర విషయం ఏంటంటే పిల్లలను కూడా బడికి వెళ్ళి చదువుకోవాల్సిన పిల్లలు, బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి పిల్లలు కూడా ఈరోజు రాష్ట్రంలో నుంచి వలస వెళ్ళిపోతున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి మరొకటి లేదు. మనం ఏమి సాధించామన్నది ఇక్కడే తెలిసిపోతూ ఉంది. తెలిసిపోయేటట్టుగా కూడా ఈ పత్రిక రాసింది కాబట్టి ప్రభుత్వ పెద్దలకు ఇప్పటికైనా కనువిప్పు కలగాలని చెప్పి కోరుకుంటూ రైతులకు అండగా నిలవాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.